రాయవరం బాణసంచా తయారీ కేంద్ర ప్రమాద ఘటనలోని మృతుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. రాయవరం బాణసంచా తయారీ కేంద్ర ప్రమాద ఘటనలో మృతుల కుటుంబాలకు మంత్రి సుభాష్, ఎమ్మెల్యేలు నల్లమిల్లి, వేగుళ్ల, కలెక్టర్ మహేష్లు కలిసి ప్రభుత్వం ప్రకటించిన పరిహారాన్ని అందజేశారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒక్కో బాధిత కుటుంబానికి పదిహేను లక్షల చెక్కుతో పాటు అదనంగా ఫైర్ వర్క్స్ యజమాని కుటుంబం అందజేసిన రెండు పాయింట్ ఐదు లక్షల చెక్కులను అందజేశారు. సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ప్రమాద ఘటనపై వైసీపీ నాయకులు రాజకీయం చేయడం హాస్యాస్పదమన్నారు. వైసీపీ హయాంలో జరిగిన ప్రమాద ఘటనలో ఒక్క కుటుంబానికి కూడా ఐదు లక్షల పరిహారం అందజేయలేదని, కానీ తమ ప్రభుత్వం పదిహేను లక్షల పరిహారాన్ని అందజేసిందన్నారు. ప్రభుత్వ పరిహారంతో పాటు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగిన ఎనిమిది మంది కుటుంబాలకు ఆ పార్టీ నుంచి వచ్చే ఐదు లక్షలను కూడా అందజేస్తామన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాయవరం ప్రమాద ఘటనలో పది మంది మృతి చెందడం బాధాకరమన్నారు. మృతుల కుటుంబంలో కొంతమంది తల్లిదండ్రులు కూడా కోల్పోయి ఉన్నారని, వారిని పీ ఫోర్ విధానంలో ఆదుకుంటామన్నారు.
గత పది రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు పది మంది మరణించడం జరిగింది కార్మికులు. మరి ఆ రోజు నుంచి కూడా సదరు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, జోగేశ్వరరావు గారు సీఎం గారికి అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధిత కుటుంబాలు అత్యంత పేదరికంలో ఉన్నాయి, మరి వాళ్ళు వాది ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు, విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సింపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు, అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు మీరు చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎక్స్గ్రేషియా ఎవరికి ప్రకటించినా ఐదు పది లక్షల మించి ఎప్పుడూ ప్రకటించలేదు. ఈ రోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలు ఉన్నాయో సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది. తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవడం అనేది ఒక ఎగ్జాంపుల్ గా మనం సెటరైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే
అక్కడ ఆరుగురు దుర్మరణం పాలు కావడం, తర్వాత చికిత్స పొందుతూ నలుగురు మరణించడం కూడా జరిగింది. సాంకేతికంగా ఇది రాయవరంలో ఉన్న మొత్తం ప్రమాద సంఘటన అంతా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిందే. కానీ పెద్ద ఎత్తున జోగేశ్వరరావు గారు కృషితో, అదేవిధంగా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా హోంమంత్రి అనిత గారు, కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరి సహాయ సహకారాలతో అప్పటికప్పుడు ఆ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించి క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించడం, సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తదుపరి వారికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనే దానిపైన కూడా ముఖ్యమంత్రి గారు ఒక నివేదిక తెప్పించుకుని ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. అది ఈ రోజు చెక్కులు అందజేయడం జరిగింది. అదేవిధంగా యజమాని ఎవరైతే ఉన్నారో ఎలుగుబంటి సత్యబాబు గారు కూడా వారు కూడా మరణించడం జరిగింది. అయినప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు సహృదయంతో ఒక్కొక్క కుటుంబానికి రెండున్నర లక్షల రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైన సంఘటన. ఈ దురదృష్టకరమైన సంఘటనలో మానవతా దృక్పథంతో అందరూ సహకరించారు. ముఖ్యంగా కార్మిక శాఖ నుంచి నష్టపరిహారం అందజేసినప్పుడు కార్మిక శాఖ మంత్రి గారు చాలా పెద్ద హృదయంతో ఈ కార్యక్రమాన్ని వారు తీసుకోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించడంలో హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారు, మరి municipal administration principal secretary Suresh Kumar గారు, అదేవిధంగా ఈగల్ ఐజీ రవికృష్ణ గారు, కలెక్టర్ గారు, ఐజీ గారు అందరూ ప్రధాన పాత్ర పోషించారు. మరి ఎప్పటికప్పుడు జోగేశ్వరరావు గారు మా అందరితో సమన్వయం చేసి ఈ కార్యక్రమం ఇంత వారికి ఒక విధమైన భరోసా కల్పించే విధంగా కృషి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.